సార్, కుర్చీలో జరగండి సార్. సార్, కొంచెం జరగండి. ఓకే, చూడండి. సార్, ఒకసారి.
తీసే, తీసేనా, తీసే, తీసే.
సార్, ఒకసారి చూడండి సార్. ఓకే, అందరూ ఒకసారి. సార్, ఒకసారి.
కట్ చేసిన మూడు వీడియోలు కావాలి.
చాక్లెట్. చాక్లెట్ మిస్సింగ్ సార్, పైది చాక్లెట్.
అది.
అందరికీ నమస్కారం. ముందుగా మరి గుంటూరు గడ్డ మీద ఫలితాలు సాధించడం, మనందరం ప్రతి రిజల్ట్కి ఇట్లా కూర్చొని సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే క్రమంలో ఈరోజు జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఎప్పట్లానే ఏ రిజల్ట్స్ వచ్చినా చాలా చక్కగా తెచ్చుకునే మన భాష్యం విద్యా సంస్థలో ఈరోజు కూడా మంచి ఫలితాలని స్టూడెంట్స్ ఆవిష్కరించారు. అందులో వెంకట సాయి చక్రి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 33rd rank తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ వెంకట సాయి చక్రి మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 33rd rank తెచ్చుకున్నందుకు మరి విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున, అందరి తరఫున అబ్బాయికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అది ఒక్కటే కాకుండా వెంకట సాయి చక్రికి ఓపెన్ కేటగిరీలో వచ్చిన ఆల్ ఇండియా 33rd ర్యాంక్తో పాటు సపోర్టింగ్గా ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. శ్రీకర గణేష్ ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 104th rank తెచ్చుకోవడం జరిగింది.
ఆకాష్ ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 108th rank తెచ్చుకోవడం జరిగింది. డి విక్రమ్ లెవి ఓపెన్ కేటగిరీలో all India 146th rank. Jaswanth Balaji open కేటగిరీలో all India 151st rank. Sai Manogna open కేటగిరీలో ఆల్ ఇండియా 152nd rank తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆరుగురు, మొత్తం ఆరుగురు, మాకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 152 లోపు ఆరు ర్యాంకులు ఉండటం మరి అది భాష్యం విద్యా సంస్థకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఇవన్నీ నేను చెప్పినవన్నీ ఓపెన్ కేటగిరీలో తెచ్చుకున్నాయి. ఇక టోటల్ ఆల్ కేటగిరీస్ ఉంటాయి. అన్ని కేటగిరీస్ తీసుకుంటే వెంకట సాయి చక్రి all India third rank, Akash all India 11th rank, Yashwant all India 11th rank, Shanmukha Sai all India 15th rank, Vikram Levi all India 21st rank, Jaswanth Balaji all India 22nd rank, Lakshminarayana all India 26th rank, Sai Chakri all India 33rd rank, Parthasarathi all India 36th rank, CH Divyasri all India 42nd rank, D Subhash all India 48th rank, Abdul Rahim all India 68th rank, M Sai Teja all India 77th rank, G Radhashyam all India 91st rank. ఇట్లా అన్ని కేటగిరీస్లో తీసుకుంటే 100 లోపు 14 members all India ranks సాధించడం జరిగింది. అట్లాగే 200 లోపు 26 మెంబర్స్, 500 లోపు 57, 1000 లోపు 91 మెంబర్స్ ఆల్ ఇండియా ర్యాంకులు సాధించుకోవడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా మరి మా మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు ఫస్ట్ ఫస్ట్ మనం ఇట్లా కూర్చుని రిజల్ట్ పెట్టినప్పుడు సాయి మనోజ్ఞ మరి ఆల్ ఇండియా ఫిమేల్ 100% తెచ్చుకోవడం, అది మన ఆంధ్రాకైతే, తెలుగు రాష్ట్రాలు అయితే ఫస్ట్ టైం అది.